Hi sir.
Hi అండి.
ఇప్పుడు రోడ్ యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి కదా సార్. సో సర్జరీస్ చేస్తూ ఉంటాము. సో సర్జరీ చేసిన తర్వాత బోన్స్ అతుక్కోకపోతే ఆ, ఏమవుతుంది సార్?
యా, ఇప్పుడు ఫీమర్కి కానీ టిబియా బోన్కి కానీ, ఓకేనా, రాడ్ వేస్తాం కదండి. ఈ బోన్స్ కనుక అతుక్కోలేదనుకోండి, ఒక ఆరు నెలలైనా అసలు అతుక్కోవట్లేదంటే దాన్ని నాన్-యూనియన్ అంటాం, నాన్-యూనియన్ అంటాం. సో ఇలాంటి వాళ్ళకి కొన్ని స్పెషల్ సర్జరీస్ ఉంటాయన్నమాట. అంటే ఇంప్లాంట్ తీసేసి ఇంకొక ఇంప్లాంట్ వేసి, అవసరమైతే బోన్ గ్రాఫ్ట్ చేయడం, లేదా అవసరమైతే ఫిబులా స్ట్రట్ గ్రాఫ్ట్ అనేది పెట్టడం, లేదా దాంతోపాటు ఎక్స్ట్రాగా ఒక ప్లేట్ పెట్టడం. సో దీ ఇవి కొన్ని కొన్నిసార్లు రింగ్ వేయడం. అసలు ఇన్ఫెక్షన్ ఉందా లేదా చూసుకోవాలి, అసలు అది ఎందుకు బోన్ అతుక్కోలేదో చూడాలి. సో అక్కడ ఏంటి ఏంటి రాంగ్, ఏమైంది, ఎందుకు బోన్ అతుక్కోలేదని చూడాలన్నమాట. ఇన్ఫెక్షన్ ఉందా లేదా చూడాలి. సో ఇన్ఫెక్షన్ లేదు అనుకోండి, దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఇన్ఫెక్షన్ ఉంది అనుకోండి, దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫీమర్ బోన్ ఉంది, ఫీమర్ బోన్ ఉంది, ఇన్ఫెక్షన్ ఏం లేదు, రాడ్ వేశారు, అతుక్కోలేదు అనుకోండి. సో దానికి యూజువల్గా ఏం చేస్తామంటే రాడ్ తీసి ఇంకో రాడ్ వేసి ఎక్స్ట్రాగా ప్లేట్ వేసి ఇలియా క్రెస్ట్ అంటాం. ఇక్కడ ఇలియా క్రెస్ట్ అంటే ఇది మీకు కనపడుతుందో లేదో అండి, ఇలియా క్రెస్ట్ అంటే ఇక్కడ నుంచి బోన్ తీసుకుంటారనమాట. తీసుకొని అవసరం అనుకుంటే ఫిబులా స్ట్రట్ అంటే కాల్లో ఒక బోన్ ఉంటుంది ఫిబులా అని, ఆ బోన్ని కూడా పైన కింద కట్ చేసి ఇంత పీస్ తీసుకొని ఇక్కడ పెడతామన్నమాట. అప్పుడు బోన్స్ చాలా బాగా అతుక్కుంటాయి. సో చాలా మందికి ఉండే డౌట్ ఏంటంటే ఫిబులా స్ట్రట్ గ్రాఫ్ట్ తీస్తే ఏమన్నా ప్రాబ్లమ్స్ అవుతాయా అనుకుంటారు. ఏం ప్రాబ్లం ఏమి ఉండదండి, అది నార్మల్గా చేసే సర్జరీయే, మీరేం వర్రీ అవ్వద్దు. అట్లాగే ఇలియా క్రస్ట్ గ్రాఫ్ట్ తీస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా అనుకుంటారు. ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, మీరేం వర్రీ అవ్వద్దు, ఇది మేము రెగ్యులర్గా చేసే ప్రొసీజరే. అట్లాగే టిబియా, కాల్లో ఈ కాలు ఇరిగింది, టిబియా అంటే కాలు, ఫీమర్ అంటే తొడ ఎముక, కాలు ఎముకని టిబియా అంటాం. టిబియా బోన్ ఇరిగింది. సో మొన్ననే ఒక పేషెంట్ వచ్చారు, సర్జరీ అయిపోయింది కానీ అది అతుక్కోలేదు, ఇట్లా ఇట్లా అంటే కదులుతుంది, సో స్టెబిలిటీ లేదు. సో ఆల్రెడీ సర్జరీ అయ్యి ఒక నైన్ టెన్ మంత్స్ అయింది. సో అలాంటప్పుడు మళ్ళీ ఇన్ఫెక్షన్ ఉందా లేదో చూసుకోవాలి, ఉన్న ఇంప్లాంట్ తీసేసి మళ్ళీ ఇంప్లాంట్ వేసి బోన్ గ్రాఫ్ట్ చేసి ఎక్స్ట్రాగా ప్లేట్ వేసి చేయడం జరిగింది. సో నేను చెప్ప చెప్పే మెయిన్ పాయింట్ ఏంటంటే ఇన్ఫెక్షన్ ఉందా లేదా చూసుకోవడము, స్టెబిలిటీ ప్రాబ్లమా, అసలు అక్కడ ఏంటి ప్రాబ్లం అనేది చూసుకోవడము, హీలింగ్ పొటెన్షియల్ సరిగ్గా లేకపోవడమా ఏంటి. కొన్ని కొన్నిసార్లు ఓపెన్ ఫ్రాక్చర్స్ ఉంటాయి. ఈ ఓపెన్ ఫ్రాక్చర్స్ సరిగ్గా అతుక్కోవు. ఓపెన్ ఫ్రాక్చర్ ఏంటంటే ఏంటంటే ఇప్పుడు ఒక ఫ్రాక్చర్ ఇక్కడ ఇరిగింది అనుకోండి, ఇరిగింది కానీ స్కిన్ ఏం కట్టగల, స్కిన్లోంచి బోన్స్ ఏం బయటకు రాల, సో దాన్ని క్లోజ్ ఫ్రాక్చర్ అంటాం. అట్లా కాకుండా ఇట్లా బ్రేక్ అయిపోయి బోన్స్ బయటకు వచ్చేసినాయి అనుకోండి, దాన్ని ఓపెన్ ఫ్రాక్చర్ అంటాం. సో ఈ ఓపెన్ ఫ్రాక్చర్లో ఏమవుతుంది అంటే ఈ నాన్ యూనియన్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఓకేనా? ఎక్కువ ఈ రోడ్ యాక్సిడెంట్స్ ఫాస్ట్గా అయిపోయి హై వెలాసిటీ ఇంజురీస్లో ఈ ఓపెన్ ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే యూజువల్గా పిల్లల్లో బాగా అతుక్కుంటాయండి. యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటి పెద్దవాళ్ళలో ముసలి వాళ్ళల్లో వాళ్ళలో అంత బోన్స్ సరిగ్గా అతుక్కో. ఓకేనా? సో ఇవి అనమాట. ఇంకా దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ రకాలు కూడా ఉంటాయి. But by and large common మ్యాన్కి అర్థం కావడానికి సింపుల్గా ఈ వీడియో చేయడం జరిగింది. సో మీకు గనక ఈ నాన్ యూనియన్ బోన్స్ మీద ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. నాన్ యూనియన్ ఉన్న వాళ్ళు ఈ స్మోకర్స్, ఆల్కహాలిక్ వాళ్ళలో కూడా నాన్ యూనియన్ ఎక్కువ ఉంటుంది. ఓకేనా? చాలామంది ఏమనుకుంటారు, స్మోకింగ్ చేస్తే లంగ్స్ ఎఫెక్ట్ అవుతాయి, ఆల్కహాల్ తీసుకుంటే లివర్ ఎఫెక్ట్ అవుతుంది అనుకుంటారు. కానీ స్మోకింగ్ ఆల్కహాల్ వల్ల ఎముకలు కూడా అఫెక్ట్ అవుతాయండి. బోన్స్లో హీలింగ్ పొటెన్షియల్ సరిగ్గా ఉండదు, నాన్ యూనియన్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇది మీరు చాలా చాలా గుర్తుపెట్టుకోవాలి. సో స్మోకింగ్ ఆల్కహాల్ ఆపేయాలి. ఓవరాల్ న్యూట్రిషన్ ఎలా ఉంది చూసుకోవాలి. పేషెంట్ ఓవరాల్ హెల్త్ ఎలా ఉంది, ఓవరాల్ హెల్త్ స్టేటస్ ఎలా ఉంది, ఇది చూసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈ నాన్ యూనియన్ లాంగ్ బోన్స్ గురించి. మీకు గనక ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. Thanks for watching. Bye.